Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మూడు పథకాలను అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క మూడు పథకాలకు సంబంధించి ఈ నెల జరిగేటువంటి కేబినెట్ భేటీలో చర్చించనున్నారండి. బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్లు కూడా కేటాయించనున్నారండి. ఎగ్జాక్ట్లీ ఈ తేదీల్లో ఈ యొక్క మూడు పథకాలను అయితే తీసుకురాబోతున్నారండి. ఈ యొక్క పథకాలకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది వీడియోలో చెప్పబోతున్నాను. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అయితే ప్రవేశపెట్టి అయితే ఉందండి. అందులో ముఖ్యంగా ప్రధానంగా ఈ యొక్క పథకాలను అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి తీసుకురావాలని అయితే చూస్తుందండి. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం వచ్చే సంవత్సరం దాకా అవుతుందండి. అంటే మనకి ఒక 2025 సంవత్సరం చూసుకుంటే కనుక ఈ సంవత్సరం సంబంధించి చాలా వరకు ఈ యొక్క పథకాలను అయితే తీసుకురావాలని అయితే చూస్తుందండి. సంక్షేమ పరంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలను అయితే తీసుకొస్తుందండి. ఇప్పుడైతే ముందుగా ఏ పథకం తీసుకొస్తుందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకాన్ని అయితే రిలీజ్ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా ఇక్కడ మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్ కూడా రిలీజ్ చేసి అయితే ఉందండి. జూన్ 15 అయితే డేట్ అయితే ఫిక్స్ చేశారండి. అయితే ఎగ్జాక్ట్లీ ఈ తేదీన డబ్బులు పడాలంటే మే నెలలో అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుందండి. అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వేస్తారండి ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా. ఇక ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఎలిజిబిలిటీ అవుతారండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా కంపల్సరీ కొన్ని రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్ చేస్తుందండి. అదేవిధంగా ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ముందుగా ఏ ఏ డాక్యుమెంట్స్ మీరు అప్లై చేసుకుని మీ దగ్గర పెట్టుకోవాలి అనేది కూడా చెప్పబోతున్నానండి. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల తల్లుల అకౌంట్లు ఏవైతే ఉన్నాయో తల్లిదండ్రుల అకౌంట్లు అయితే ఈ యొక్క పథకం డబ్బులు అయితే పడతాయండి. సో విద్యార్థులకు సంబంధించి కంపల్సరీ వారి యొక్క ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. ఆధార్ కార్డు ఉండాలండి. దాంట్లో మీ యొక్క ఫోన్ నెంబరు, అడ్రస్సు లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. దీని తర్వాత caste, income, date of birth certificates అయితే ఉండాలండి. అదేవిధంగా కుటుంబానికి సంబంధించి రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే విద్యార్థి చదువుకున్నట్లయితే కనుక చదువుకున్న సర్టిఫికేట్స్ అయితే పెట్టండి. సో అదేవిధంగా తల్లిదండ్రులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. వారి యొక్క ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. మినిమంగా ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ అయితే మీరు ముందుగా ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోండి. దీని తర్వాత 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకోండి, అప్లికేషన్ తీసుకోండి, స్కూల్స్లోని కాలేజ్లోని రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే చేసుకోండి. ప్రైమరీగా మీకు అక్కడ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సెకండరీగా మీకు గ్రామ వార్డు సచివాలయాలు ప్రభుత్వాల దగ్గరికి అయితే అప్లికేషన్స్ అయితే వెళ్తాయండి. అక్కడ మీకు ఏంటంటే సెకండరీ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకైతే ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీ చేత తంబేయించుకుంటే మీకైతే మీ ఖాతాలకైతే డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో మీరు ఏదైతే ఇచ్చారో దానికి ఎగ్జాక్ట్లీ డబ్బులు అయితే పడతాయండి. దానికి ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకుని కంపల్సరీ పెట్టుకోండి.
సో అదేవిధంగా ఈ యొక్క తల్లికి వందనం పథకంలో చూసుకుంటే కనుక ఒకే ఇంట్లో ఇద్దరు చదువుతున్నా ముగ్గురు చదువుతున్నా కూడా సేమ్ ప్రూఫ్లు సేమ్ డాక్యుమెంట్స్ ఇచ్చి అయితే మీరైతే ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎగ్జాక్ట్లీ అందరికి సంబంధించి కూడా డబ్బులు అయితే పడతాయండి. గరిష్టంగా ఈ యొక్క పథకం ఇద్దరు చదువుతుంటే 30,000, ముగ్గురు చదువుతుంటే కనుక 45,000 పొందొచ్చండి మీరైతే. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఇక దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని అయితే చూస్తుందండి. ఈ యొక్క పథకాన్ని తీసుకురాబోతుందండి. సో ఈ యొక్క పథకం రిలీజ్ చేసే టైంలోని ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఫ్రీ బస్ జర్నీ అనేది స్టార్ట్ చేయబోతుందండి. ఒక్క ఏసీ బస్సు మినహా అన్ని బస్సుల్లో కూడా మీరైతే ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. అంటే ఏసీ బస్సులు అయితే మీకైతే కేటాయించరండి. మిగతా అన్ని బస్సులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా మీరైతే తిరగవచ్చు. ఈ యొక్క అన్ని బస్సుల్లో కూడా ఫ్రీ జర్నీ అయితే మహిళలకు సంబంధించి అయితే కేటాయించడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఇక దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి Aada bidda nidhi పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఈ యొక్క Aada bidda nidhi పథకంలో చూసుకుంటే కనుక మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 ఖాతాలో జమ చేస్తారు. ఇదే విధంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే ఖాతాలో అయితే జమ చేయబోతున్నారండి. ఈ రకంగా Aada bidda nidhi పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క 2025 సంవత్సరంలో అయితే తీసుకురాబోతుందండి. కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే మహిళలు ఉంటారో కంపల్సరీ యొక్క పథకం డబ్బులు పొందాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా కంపల్సరీ రేషన్ కార్డు అయితే కలిగి అయితే ఉండాలండి. ఇంటికి ఒక్కరికి సంబంధించి ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా మీ యొక్క Aadhaar card, ration card, bank account, అదేవిధంగా caste, income, date of birth certificates, 2 passport size photos, చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్స్, ఇవన్నీ కూడా మీరు ముందుగానే ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోండి. ఇవి ఉంటే మీరు ఈజీగా ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తుంది. ఆ యొక్క రూల్స్ అనేది మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 lakhs లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. మీ పేరు మీద 4 వీలర్ వెహికల్, కార్ అయినా అయితే ఉండకూడదు. అదేవిధంగా మీరు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది సో 500, మీరు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత మినిమంగా కొన్ని రూల్స్, బేసిక్ రూల్స్ అయితే ఇక్కడ చూపిస్తారండి. అంటే మనకి బేసిక్ రూల్స్ అన్నీ కూడా అంటే మీ ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. మీకు వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీలో 5 acres, విలేజెస్లో అయితే కనుక 10 acres కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ రూల్స్ అన్నీ కూడా తీసుకొస్తుందండి. ఇక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. రాష్ట్ర ప్రభుత్వం వారందరికీ కూడా అవకాశం అయితే కల్పిస్తామని చెప్పారు. కాబట్టి వీరందరూ కూడా ఈజీగా ఈ యొక్క సంక్షేమ పథకాలకి అప్లై చేసుకుని పొందొచ్చు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క పథకాలను అయితే ముందుగా తీసుకురావాలని అయితే చూస్తుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి 2025 సంవత్సరం సంబంధించి.